ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం జూలై 22వ తేది మంగళవారం యొక్క దినఫలాలు Tula rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు Tula rasi వ్యక్తులకి కనిపిస్తున్నాయి, అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం మీ చుట్టూ మోసగాళ్లు తిరుగుతున్నారు, జాగ్రత్తగా ఉండాలి. అయితే ఎందుకు మోసగాళ్లు మీ చుట్టూ తిరుగుతున్నారు, వారు పన్నే కుట్రల నుండి తప్పించుకోవటానికి మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. అలాగే Tula rasi వారికి ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి ఎటువంటి దేవతారాధన ఉపయోగపడుతుంది? ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Tula rasi వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఇతరులకు సహాయం చేయటంలో ఎప్పుడూ కూడా ముందు వరుసలో ఉంటారు. జీవితంలో నిందలు, ఆరోపణలు వీరిని ఎంతగా బాధించినా సరే చిన్న వయసు నుండే పరిస్థితులకు తగినట్లుగా చాకచక్యంగా వ్యవహరించే తెలివితేటలు కలిగి ఉంటారు. అలాగే ప్రజాకర్షణ స్వభావాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ప్రజల అభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో ఖచ్చితంగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ కూడా బాగా పాటిస్తారు. స్థిరాస్తులను కూడా అభివృద్ధి పరుస్తారు. అనువంశికంగా వచ్చిన వ్యాపారాల్లో మార్పులు చేసి అభివృద్ధి పరుస్తారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క 2025వ సంవత్సరం జూలై 22వ తేది మంగళవారం యొక్క దినఫలాలు Tula rasi వ్యక్తులకి చూస్తే కనుక ఈ రోజు దినఫలాల ప్రకారం చాలా వరకు అనుకూలతలు ఉన్నప్పటికీ కూడా కొన్ని ప్రతికూలతలు కూడా కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా మీ చుట్టూ మోసగాళ్లు తిరుగుతున్నారు. అప్రమత్తత అనేది చాలా అవసరం. ముఖ్యంగా దూర ప్రయాణాలు చేస్తున్నవారు ట్రైన్లలో కావచ్చు, బస్సుల్లో కావచ్చు, రాత్రి సమయాల్లో ప్రయాణాలు చేస్తున్న వారు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీరు బయటికి వెళ్లినప్పుడు ముఖ్యంగా బస్టాండుల్లో కావచ్చు, రోడ్లపైన కావచ్చు, అపరిచిత వ్యక్తుల వల్ల మోసపోయే ప్రమాదమైతే ఈ రోజు దినఫలాల్లో మీకు కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో కూడా తగిన జాగ్రత్త అనేది మీకు చాలా అవసరం. విలువైన వస్తువుల పట్ల జాగ్రత్తగా ఉండండి. అలాగే నమ్మించి మోసం చేసే వ్యక్తులు కూడా కనిపిస్తున్నారు, జాగ్రత్తగా ఉండండి. అలాగే మీరు నిర్మానుష్య ప్రదేశాల్లో ఒంటరిగా వెళ్తున్నప్పుడు ఎవరైనా మిమ్మల్ని లిఫ్ట్ అడిగితే కనుక, అంటే మీరు ఓన్గా డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్తున్నారు, ఆ సమయంలో ఎవరైనా మిమ్మల్ని లిఫ్ట్ అడిగితే కూడా జాగ్రత్త అనేది చాలా అవసరం. ఎందుకంటే ఈరోజు మీ చుట్టూ మోసగాళ్లు తిరుగుతున్నారు, జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా షాపింగ్ మాల్స్కి వెళ్ళినప్పుడు కావచ్చు, లేదా బయట ఎక్కడైనా సరే షాపింగ్ పర్పస్ వెళ్ళినప్పుడు కూడా మీరు మోసపోయే ప్రమాదం కనిపిస్తుంది. ఈ అంశంలో తులారాశికి చెందినటువంటి వ్యక్తులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. ఏ నిర్ణయం తీసుకునే ముందైనా ఒకటికి 4 సార్లు ఆలోచించండి. తొందరపాటుతనంతో మీరు తీసుకునే నిర్ణయాలు మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలను తెచ్చిపెట్టే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ అంశంలో తులారాశికి చెందినటువంటి వ్యక్తులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. ఇక మిగిలిన అంశాలు చూస్తే మిశ్రమంగా ఉన్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం ఒక కొత్త వ్యక్తితో పరిచయం ఏర్పడే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. వారు మీ యొక్క జీవితంలో చాలా కీలకమైన పాత్రనైతే పోషించబోతున్నారు. అలాగని ఎవరిని పడితే వారిని అస్సలు నమ్మకూడదు. అంటే మీరు కోరి కష్టాలను కొని తెచ్చుకున్న వారవుతారు. కాబట్టి ఎవరైనా మీ యొక్క లైఫ్లోకి కొత్త వ్యక్తి వచ్చినప్పుడు మీరు ఆచితూచి వ్యవహరించాలి. తొందరపాటుతనం అనేది అస్సలు పనికిరాదు అనే విషయాన్ని మీరు గమనించాలి. అంటే మీరు అపరిచిత వ్యక్తుల వల్ల మోసపోయే ప్రమాదం కూడా ఈరోజు దినఫలాల్లో కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. అలాగే తులారాశికి చెందినటువంటి వ్యక్తులు ఎవరైతే విద్యార్థిని విద్యార్థులు ఉన్నారో ఏకాగ్రతతో చదువుకుంటారు. పరీక్షలకు సిద్ధపడుతున్నట్లయితే కనుక గత కొంతకాలంగా ఏకాగ్రత లోపించిన పరిస్థితులను మీరు ఎదుర్కొంటున్నట్లయితే ఏకాగ్రతతో శ్రద్ధగా చాలా వరకు సిలబస్ని కంప్లీట్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైతే పరీక్షలు రాసి ఫలితాల కోసం ఎదురుచూస్తున్నారో వారు ఫలితాలనైతే అనుకూలంగా పొందుకోబోతున్నారు. తులారాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా కాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వ్యక్తులకి అనారోగ్య సమస్యల నుండి బయటపడే ఒక మార్గాన్ని భగవంతుడు మీకు చూపించబోతున్నాడు. ఖచ్చితంగా అనారోగ్య సమస్యల నుండి మీరు బయటపడగలుగుతారు. ఆర్థిక పరిస్థితుల ప్రభావాన్ని అర్థం చేసుకుని చాకచక్యంతో నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే ఈరోజు మీరు తీసుకునే నిర్ణయం భవిష్యత్తులో మీకు మేలు చేసే ఫలితాలనైతే ప్రసాదించబోతుంది. వ్యాపారస్తులకి లాభసాటి ఫలితాలు ఉన్నాయి. కానీ భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్న వారు మాత్రం భాగస్వాములతో చిన్న చిన్న మనస్పర్ధలను కొని తెచ్చుకుంటారు. ఈ విధంగా మీ మధ్య వచ్చినటువంటి మనస్పర్ధలు ఏవైతే ఉన్నాయో మీ యొక్క వ్యాపార జీవితంపై ప్రతికూలమైన ప్రభావాన్ని చూపించే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ అంశంలో తులారాశికి చెందినటువంటి వ్యక్తులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. అలాగే తులారాశి వారు వ్యాపారస్తులకి మీ యొక్క జీవితంలో చాలా కాలం నుండి మీరు ఏదైనా సమస్యతో బాధపడుతున్నట్లయితే ఆ సమస్య నుండి బయటపడే మార్గం కూడా భగవంతుడు మీకు ప్రసాదించబోతున్నాడు.
అలాగే ఎవరైతే చాలా రోజులుగా ఏదైనా అవకాశం కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఆ అవకాశాన్ని ఈరోజు మీరు అందిపుచ్చుకోబోతున్నారు. అంటే కెరియర్కి సంబంధించింది కావచ్చు, ఆదాయ మార్గానికి సంబంధించింది కావచ్చు, వృత్తి జీవితానికి సంబంధించింది కావచ్చు, వ్యాపార జీవితానికి సంబంధించింది కావచ్చు, ఒక మార్గాన్ని అయితే భగవంతుడు మీకు చూపించబోతున్నాడని చెప్పుకోవాలి. అలాగే తులారాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా కాలంగా మిత్రులను కానీ శ్రేయోభిలాషులను కానీ కలుసుకోవాలని మీరు ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కనుక ఖచ్చితంగా అనుకోకుండా వారిని కలుసుకునే అవకాశం కూడా మీ ముందుకు రాబోతుంది. ఊహించని సంఘటన ద్వారా మీ యొక్క శ్రేయోభిలాషులు, మీ యొక్క మిత్రులు మీ యొక్క లైఫ్లోకి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే బంధువుల నుండి కానీ లేదా స్నేహితుల నుండి కానీ ఒక శుభవార్తను రిసీవ్ చేసుకుంటారు. అలాగే ఒక శుభకార్యానికి సంబంధించినటువంటి ఆహ్వానాన్ని రిసీవ్ చేసుకునే అవకాశాలు మీకు కనిపిస్తున్నాయి. రాజకీయ నాయకులకి అనుకూలమైన సమయమని చెప్పుకోవాలి. రాజకీయ రంగానికి సంబంధించి మీ యొక్క రాజకీయ భవిష్యత్తుకు సంబంధించి మీరు పై స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నేతలతో ఈరోజు చర్చిస్తారు. సమయం కోసం చాలా కాలంగా ఎదురుచూస్తున్నారు. వారితో చర్చించే సమయం ఈరోజు మీకు లభించబోతుంది. వారితో చర్చించి ఒక కీలకమైన నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. అలాగే ఎవరైతే నూతనంగా వ్యాపారాలు మొదలు పెట్టాలి అనుకుంటున్నారో ఖచ్చితంగా డబ్బు సమకూరటం కోసం మీరు ప్రయత్నాలు చేస్తున్నట్లయితే డబ్బు సమకూర్చుకోవటానికి మీకు ఇదివరకు ప్రతికూలంగా ఉన్నటువంటి ప్రతి పరిస్థితి కూడా అనుకూలంగా మారబోతుంది. డబ్బు సమకూరుతుంది. మీరు అతి త్వరలో వ్యాపారాలను మొదలు పెడతారు. అలాగే ఉద్యోగస్తులకి కొంత సవాల్తో కూడుకున్నటువంటి సమయమనే చెప్పుకోవాలి. తోటి ఉద్యోగస్తుల కారణంగా మీరు అనవసరమైన గొడవల్లో తలదూర్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో తులారాశికి చెందినటువంటి వ్యక్తులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. గృహిణులకి ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులైనటువంటి ఒక వ్యక్తితో గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ అంశంలో మాత్రం తులారాశికి చెందినటువంటి గృహిణులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. ఈ విధంగా చాలా వరకు అనుకూలతలు ఉన్నప్పటికీ కొంత ప్రతికూలమైన వాతావరణం కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో తులారాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించడం ద్వారా మరెన్నో అత్యద్భుతమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే మీరు ఏదైనా పని మొదలుపెట్టే ముందు 1కి 4 సార్లు ఆలోచించండి. తొందరపాటుతనంతో నిర్ణయాలు తీసుకోకండి. ఏదైనా నూతన కార్యక్రమం తలపెట్టే ముందు విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించి పనిని మొదలు పెట్టండి. మీకు ఆ పనిలో ఏవైతే ఆటంకాలు ఉన్నాయో అన్నీ తొలగిపోతాయి. మీ శక్తి మేరకు పేదలకు సహాయం చేయటం ద్వారా ఎంతో పుణ్యఫలాన్ని మీరు మూటగట్టుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.